మిత్రులారా అందరికీ నమస్తే. మనం సిపిఎం సీనియర్ నాయకులు K. నర్సయ్య గారితో ఉన్నాం. సార్, ఈరోజు అంశం CPM party all India secretary Sitaram Yechury గారి గురించి చెప్పమని మిమ్మల్ని కోరుతా ఉన్నాం.
అందరికీ నమస్కారం. కామ్రేడ్ సీతారాం ఏచూరి గారిని గురించి తెలిసిన విషయాలు చెప్పమని అడిగారు. ఏచూరిని గురించి చెప్పడం అంటే ఒక మహాసముద్రాన్ని ఈదినంత పని. అయితే మనం అంత సాహసం ప్రస్తుతం ఉన్న కాలం, సమయం, సందర్భం ఇవన్నీ దృష్ట్యా, అట్లాగే ఒక సుదీర్ఘమైన సమయాన్ని తీసుకోవాల్సిన పరిస్థితి రీత్యా అంత కాబోకుండా బ్రీఫ్గా కొన్ని ముఖ్యమైన విషయాలు మాత్రమే నేను దృష్టి తీసుకురావడం అని భావిస్తున్నాను. ఒకటి, సీతారాం ఏచూరి అనే వ్యక్తి తను వ్యక్తిగా పుట్టొచ్చు, కానీ చనిపోయింది మాత్రం ఒక బ్రహ్మాండమైన శక్తిగా ప్రపంచ కార్మిక వర్గానికి ఒక దిక్సూచిని చూపించే మహత్తరమైన కమ్యూనిస్ట్ సిద్ధాంతానికి, ఆ సిద్ధాంతానికి వన్నెదేవటంలో కానీ, ఆ సిద్ధాంతాన్ని ఆచరణలో అమలు జరపడంలో కానీ శక్తి వంచన లేకుండా తన శక్తిని మొత్తం కూడా కేంద్రీకరించి కృషి చేసిన గొప్ప వ్యక్తి. అయితే ఆయన బాల్యం గురించి క్లుప్తంగా చెప్పుకోవాల్సి వస్తే, ఆయన పుట్టింది సదాచార సంపన్నుల కుటుంబంలో, బ్రాహ్మణ కుటుంబంలో పుట్టాడు. వాళ్ళ నాన్న పెద్ద ఉద్యోగి, ఇంజనీరు. వాళ్ళ అమ్మ కూడా స్టేట్ లెవెల్లో మంచి ఉద్యోగ ఆఫీసరు. వాళ్ళ తాతలు జడ్జి అక్కడ. ఇట్లా ఉన్నత కుటుంబంలో పుట్టినవాడు ఏచూరి. ఈయన మద్రాసులో పుట్టాడు. తర్వాత హైదరాబాదు, విజయవాడ, మద్రాసులో చదివాడు, తర్వాత విజయవాడ చదివాడు, తర్వాత హైదరాబాద్లో చదివాడు. ఇట్లా ఆయన చదువు అంతా కొనసాగింది. చివరికి ఏంటంటే హైదరాబాద్లో ఉన్నప్పుడు ఈ స్టూడెంట్ మూవ్మెంట్ వ్యవహారం వీటన్నీ ఉంటుంటే మోహన్ కందా గారు ఆయన ఢిల్లీలో ఉన్నాడు. మోహన్ కందా అంటే ఈయనకి మేనమామ. ఆయన ప్రసిద్ధి చెందిన ఒక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగి. ఆయన దగ్గరికి పంపిస్తే అన్నా వీడు బాగుపడతాడేమో రాజకీయాలు ఏం లేకుండా అనే పద్ధతుల్లో వాళ్ళ నాన్న వాళ్ళు మాట్లాడి పంపించారు. పంపిస్తే ఆయన ఢిల్లీలో చదవడంతో పాటు ఆయన చివరికి ఉద్యమాలలో కూడా పార్టిసిపేట్ చేసే పరిస్థితి వచ్చింది. ఆ పరిస్థితి నడుస్తుంటే ఈయన ఎంత దాన్ని నివారించడానికి ప్రయత్నం చేసినా ఆయన్ని నివారించలేకపోగా ఇక ఆ ప్రయత్నాన్ని మానుకున్నాడు. మానుకొని వాళ్ళ నాన్నకి చెప్పాడు, నువ్వేదైనా వాడిని బాగా చేయమని నన్ను పంపిస్తున్నావు కానీ ఇక 15-20 రోజులు ఇంతే ఉంటే నన్నే వాడు మార్చేటట్టుంది మార్క్సిస్టుగా, అందుకని అది సాధ్యమయ్యే పని కాదని చెప్పాడు. అంటే బాల్యంలోనే చదువుకున్న దశలోనే ఒక స్పష్టమైన క్లారిటీ, ఒక సామాజిక స్పృహ, ఒక కార్మిక వర్గ దృక్పథం సంతరించుకుందనేది దీన్ని బట్టి మనకు అర్థమవుతూ ఉంది. అయితే చదివింది జవహర్లాల్ యూనివర్సిటీ కాబట్టి జవహర్లాల్ యూనివర్సిటీ అంటే మార్క్సిజానికి పునాది, అది పురిటిగడ్డ ఒక మాట చెప్పాల్సి వస్తే. అందులో ఆయన 3 సార్లు జవహర్లాల్ యూనివర్సిటీ ప్రెసిడెంట్ అయ్యాడు. ఈ 3 సార్లైన దశలో మొత్తం విద్యార్థి లోకాన్నందరిని కూడా మొత్తం ఈ మార్క్సిస్ట్ భావజాలం వైపు మళ్లించడమే కాదు, ఒక బలీయమైన శక్తిగా అక్కడ కమ్యూనిస్టు మా స్టూడెంట్ మూవ్మెంట్ నిర్మించడానికి బాగా కృషి చేశాడు. అట్లా నిర్మించాడు. ఒక మాట చెప్పాల్సి వస్తే జవహర్లాల్ యూనివర్సిటీ అనేది చదువులో ఎంత గట్టిగా తీర్చిదిద్దేదో సామాజిక స్పృహ విషయాల్లో కానీ లేకపోతే సైద్ధాంతిక విషయాలలో కానీ, ముఖ్యంగా మార్క్సిస్టు సైద్ధాంతిక విషయాలలో అదే పురిటిగడ్డలాగా పనిచేస్తున్న దశలో అందరినీ కూడా ఆ రకంగా తీర్చిదిద్ది విద్యార్థుల సమస్యలే కాదు దేశ సమస్యల మీద కూడా పెద్ద ఎత్తున పనిచేయడానికి ఆ విద్యార్థి సంఘాలు ఆనాడు ఈయన నాయకత్వంలో పనిచేసిన పరిస్థితి ఉంది. ఉదాహరణ చెప్పాల్సి వస్తే ఎమర్జెన్సీ అయిపోయిన తర్వాత 77లో ఇందిరాగాంధీ ఓడిపోయింది. ఇందిరాగాంధీ ఓడిపోయినప్పుడు ఆమె అంతకుముందు జవహర్లాల్ యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్, ఓడిపోయిన తర్వాత కూడా ఆమె ఉంది. అసలు ఆమె ఉండటానికి వీల్లేదు, రాజీనామా చేయాల్సిందే అని నిర్ణయం చేసుకొని మొత్తం జవహర్లాల్ యూనివర్సిటీ అయితేమి విద్యార్థి మూవ్మెంట్ సంబంధించిన వాళ్ళని మొత్తం కూడా విద్యార్థులు ఆమె ఉండటానికి వీల్లేదని చెప్పి ఆమె ఇంటి ముందుకు పోయి ధర్నా చేసి ఆమెను కూడా బయటికి పిలిచి ఆమెతో మాట్లాడి ఆమెతో రాజీనామా చేయించేదాకా అక్కడి నుంచి కదలలేదు. అంటే చిన్న వయసే అయినా <clears throat> moment అంటే ఒక సమస్య మీద పట్టుదల, దీక్ష, సాధించే వరకు నిద్రపోకుండా ఉంటాం, ఇలాంటి లక్షణాలన్నీ కూడా అప్పటి నుంచే పుణికిపుచ్చుకోవడం జరిగింది. అయితే <clears throat> ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే రాజకీయ ప్రవేశం కూడా ఇక్కడనే జరిగింది. రాజకీయాలలో కూడా క్రియాశీలమైన పాత్రలోకి రావడానికి దారితీసిన పరిస్థితులు ఏంటంటే జవహర్లాల్ యూనివర్సిటీ కాదు, మొత్తం ఆల్ ఇండియా ఎస్ఎఫ్ఐ కూడా ప్రెసిడెంట్గా పనిచేసిన పరిస్థితి ఉన్నది. అట్లా చేసేటప్పుడే సుందరయ్య గారు, బసవపున్నయ్య గారు, తర్వాత ఎంఎస్ వీళ్ళ జ్యోతి బసు వీళ్ళందరితో ఆయనకి ముఖ్యంగా సుందరయ్య గారు, బసవపున్నయ్య గారు వీళ్ళిద్దరితో సాన్నిధ్యం ఏర్పడింది. సాన్నిధ్యం ఏర్పడిన తర్వాత జవహర్లాల్ యూనివర్సిటీ ఎమర్జెన్సీ కాలంలోనే ఆయన్ని అరెస్ట్ చేయడానికి ప్రయత్నం, అరెస్ట్ చేశారు, జైల్లో పెట్టారు. తర్వాత ఆ రీసెర్చ్ చేసేదాన్ని ఆ సందర్భంలో ఆగిపోయింది. దాని తర్వాత ఇక ఆయన్ని ఈ ఇద్దరు సుందరయ్య గారు, బసవపున్నయ్య గారు వీళ్ళిద్దరు కూడా ఆయన్ని మంచిగా తీర్చిదిద్దే ప్రయత్నం చేశారు. ముఖ్యంగా మార్క్సిజం వైపు ఒక బలీయమైన శక్తిగా ఆయన్ని తయారు చేయడానికి వాళ్ళ పాత్ర చాలా కీలకమైంది. అట్లా కృషి చేశారు, అట్లా పనిచేశారు, తీర్చిదిద్దారు. అయితే ఈ సందర్భంలో వీళ్ళ నాయనమ్మ కానీ వాళ్ళ కుటుంబ సభ్యులంతా కూడా సుందరయ్య గారి దగ్గర పోయారు. పోయి, ఏంటయ్యా మా పిల్లగాడిని మంచి చదువుకుంటాడు, గోల్డ్ మెడల్ వచ్చింది, అన్ని రకాల ఉండు, ప్రతి దాంట్లో ఫస్ట్ ఉంటాడు, ఆయన మంచి ఒక పెద్ద ఉద్యోగిగా మేము చూడాలనుకుంటున్నాం, ఆయన్ని మీ వదిలిపెట్టు, మా వాడిని వదిలిపెట్టు అని అడిగారు. పోయి అడిగితే ఆయన ఏమన్నాడంటే, వదిలిపెట్టాలి, నాకేం అభ్యంతరం లేదు, మీ అబ్బాయి కానీ మీ మనవడు కానీ వీళ్ళంతా మీ అబ్బాయి మీ మనవడు అంటే తల్లిని తండ్రి అమ్మమ్మని ఉద్దేశించి, ఇంత గొప్పోడు ఈ వయసులో ఇంత గొప్పోడు అవుతాడని దొరుకుతాడని మేము అనుకోలేదు, ఇంత గొప్పోడు ఎవరన్నా ఉంటే అతన్ని చూపించి మాకు ఈయన తీసుకుని పోండి అని చెప్పాడు. అంటే ఆనాడే అతని గొప్పతనాన్ని మహానాయకులు కనుక్కోవడం అనేది, గుర్తించడం అనేది, ఆయన్ని ఆ రకంగా తీర్చిదిద్దడం అనేది ప్రారంభమైంది అనేది మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం చెప్పదలుచుకున్నాం. రెండో విషయం ఏంటంటే ఆయన ఒక ఆర్గనైజరే కాకుండా సిద్ధాంతవేత్త కూడా బాగా ఎదిగాడు. సిద్ధాంతవేత్తగా ఎట్లా ఎదిగాడు? మొత్తం భారతదేశంలో కమ్యూనిస్టు ఉద్యమం, ఆ ఉద్యమంలో ఇప్పటివరకు జరిగిన పోరాటాలు కానీ, కృషి కానీ, లేకపోతే అనుభవాలు కానీ వీటన్నిటి కూడా నెమరేసుకొని ఈ దేశంలో ప్రస్తుతం రాజకీయాలలో సిపిఎం పార్టీ నడక ఎలా ఉండాలి, ఆటంకాలు ఏంటి, వాటిని తొలగించాలి, తొలగించడానికి మనం చేయాల్సింది ఏమిటి, తీసుకోవాల్సిన చర్యలు ఏమిటి, ఈ రకమైన పద్ధతులలో ఆలోచించి ఓ నిర్దిష్టమైన చర్చని పార్టీలో పెట్టడంలో అతను ముందున్నాడు. ఆ పెట్టే సందర్భంలోనే కమ్యూనిస్టు ఉద్యమం భారతదేశంలో కాకుండా ప్రపంచవ్యాప్తంగా కమ్యూనిస్టు ఉద్యమాన్ని అధ్యయనం చేయకుండా ఈ భారతదేశంలో కమ్యూనిస్టు ఉద్యమాన్ని అభివృద్ధి చేయడం సాధ్యం కాదు. అందుకని ప్రపంచ కమ్యూనిస్టు ఉద్యమాన్ని కూడా అధ్యయనం చేయడంతో పాటు ప్రపంచంలో ఉన్న కమ్యూనిస్టుల అందరితోటి, అన్ని దేశాలలో కమ్యూనిస్టులతోటి సంబంధాలు పెట్టుకొని వాళ్ళతో చర్చలు జరపడం, వాళ్ళతో అనేక రోజుల పాటు సైద్ధాంతికంగా చర్చలు జరపడం, అందరి అభిప్రాయాన్ని తెలుసుకోవడం, అభిప్రాయాల్ని మార్క్సిజానికి అనుగుణంగా ఎట్లా మన దారిలో వరేసుకోవాలనే పద్ధతిలో ఆలోచించడం, ఈ రకమైన పద్ధతిలో అంతర్జాతీయ కమ్యూనిస్టు ఉద్యమాన్ని కూడా అధ్యయనం చేయడంలో, దాన్ని బలపరచడంలో ఈయన చాలా కీలకమైన పాత్ర నిర్వహించిన పరిస్థితి ఉంది. రెండోది ఏంటంటే అంతర్జాతీయంగా వచ్చిన పరిణామాలలో కూడా ముఖ్యంగా నేపాల్లో కమ్యూనిస్ట్ పార్టీలు 3-4 కమ్యూనిస్ట్ పార్టీలు ఉన్నాయి. ఎన్నికల్లో ఎన్ని గెలిస్తే గెలిచిండ్రు, ఇక ఎన్నికల్లో గెలిచారు వీళ్ళందరూ గెలిస్తే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయొచ్చు. కరెక్ట్గా ఆ సందర్భంలో ఈయన స్వయంగా అందులో వాళ్ళందరినీ కూర్చోబెట్టి మాట్లాడి అన్ని పార్టీలను ఏకం చేసి అక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంలో కీలకమైన పాత్ర పోషించాడు. ప్రభుత్వం ఏర్పాటు చేయడమే కాదు, దానికి ఎవరు ప్రధానమంత్రి కూడా ఎలా ఉండాలి, ఎట్లా ఉండాలి అనే దాన్ని నిర్ణయించడంలో కూడా ఈయన కీలకమైన పాత్ర. ఏర్పాటు చేయడం కాదు, ఏర్పాటు చేసిన తర్వాత వచ్చే పరిపాలనలో వచ్చే ఆటంకాలు, ఇబ్బందులు, సమస్యలు వీటన్నిటి పరిష్కారం చేయడంలో కూడా ఈయన సలహలు, సంప్రదింపులు అనేక రకాలుగా ఉండేవి. అంటే ఒక మాటలు చెప్పాల్సి వస్తే నేపాల్ లాంటి ఒక మన పక్క దేశంలో కమ్యూనిస్టులందరినీ ఐక్యం చేసి అక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ప్రభుత్వం నడపడంలో భారతదేశ కమ్యూనిస్ట్ పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులుగా, మార్క్సిస్ట్ సభ్యులుగా, అట్లాగే అంతర్జాతీయ కమ్యూనిస్టు ఉద్యమాన్ని పరిశోధించి అందులో అంతర్జాతీయ కమ్యూనిస్టు ఉద్యమంలో కమ్యూనిస్టుల పాత్ర ఎలా ఉండాలి అనే దాన్ని ఆలోచించుకొని అందులో సిపిఎం పార్టీ పాత్ర ఎలా ఉండాలనే దాన్ని నిర్ధారణకు వచ్చి ఆ రకంగా తన పాత్ర నిర్వహిస్తూ వచ్చాడు. అట్లాగే సైద్ధాంతికంగా ఇంకా చెప్పాల్సి వస్తే సైద్ధాంతికంగా చూసినప్పుడు ఈ దేశంలో కమ్యూనిస్ట్ పార్టీని నిర్మించడంలో చేయాల్సిన పనులు ఏమిటి అనేది వాటిని ఎప్పుడూ అనుకునే కమ్యూనిస్టు వర్గ పోరాటం చేయాలి, వర్గ పోరాటానికి కావాల్సిన సమస్యలు తీసుకోవాలి, ఆ సమస్యలు తీసుకొని పనిచేయాలి అని. కానీ పార్టీలో పెద్ద చర్చ నడిచింది. అదేంటంటే కమ్యూనిస్టు ఉద్యమం ఎన్ని సంవత్సరాల పాటు మనం ఎందుకు ముందుకు వెళ్ళి అడ్వాన్స్ కాలేకపోతున్నాం, కారణాలు ఏంటి, మనం చేస్తున్న వర్గ పోరాటాలు అనేవి ఎందుకు ముందుకు తీసుకుపోలేకపోతున్నాయి అనే దాన్ని చర్చించడంలో కూడా కేంద్ర కమిటీలో పార్టీలో తీవ్రమైన చర్చ ప్రారంభమైంది. ఆ చర్చ ప్రారంభం చేయడంలో ఏచూరి కూడా ఒకడు ముఖ్యమైన నాయకుడు. చేసినప్పుడు ఫైనల్గా చర్చించి నిర్ధారణకు వచ్చింది ఏంటంటే, కేవలం వర్గ పోరాటాల ద్వారానే మనం ఈ సాధిస్తామని అనుకోవడం పొరపాటు. వర్గ పోరాటాలు చాలా కీలకమైనవి. అదే సందర్భంలో ఈ పోరాటాలకు ఆటంకం ఏంటి అంటే ఫ్యూడల్ సమాజం, ఫ్యూడల్ సొసైటీ, ఫ్యూడల్ సాంప్రదాయాలు. ఈ ఫ్యూడల్ సాంప్రదాయాలు అట్లాగే భూస్వామ్య విధానం రద్దు కాకుండా, ఫ్యూడల్ సాంప్రదాయాల్ని వెనక్కి కొట్టకుండా మనం కేవలం ఈ వర్గ పోరాటాలు చేయడం ద్వారానే సాధ్యమవుతుంది అనుకుంటే సరిపోదు. భవిష్యత్తులో వర్గ పోరాటాలతో పాటు సామాజిక సమస్యల మీద కూడా పెద్ద ఎత్తున పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. ఒక్క మాటలు చెప్పాల్సి వస్తే ఫ్యూడల్ లక్షణాలకు వ్యతిరేకంగా, ఫ్యూడల్ పద్ధతులకు వ్యతిరేకంగా మనం పోరాడకుండా, దీన్ని దాన్ని జోడించకుండా ముందుకు పోవడం అసాధ్యం, అసంభవం అనే నిర్ధారణకు రావడంలో కీలకమైన పాత్ర నిర్వహించాడు. అట్లా కేంద్ర కమిటీ చర్చించి నిర్ధారణకు వచ్చింది. వచ్చి ఏం చేసింది? కేవలం భూ సమస్య, ఇంకోటి ఇంకోటి వేతనాలు గీతనాలే కాదు, సామాజిక సమస్యలు కూడా తీసుకొని పనిచేయాలి. సామాజిక సమస్యలు ప్లస్ ఈ రెండింటిని జోడించి నడిపితే తప్ప మనం అడ్వాన్స్ కావడం కష్టం అనే నిర్ధారణకు రావడం జరిగింది. ఇది చాలా కీలకమైన నిర్ణయం. ఎందుకంటే అంతకుముందు కమ్యూనిస్టులు ఏంటి, కులం పేరు చెప్తే కులం పేరు చెప్పొద్దు, కులం జోలికి పోవద్దు, మనం కులాలని గురించి మాట్లాడితే తప్పు అవుతుంది. ఈ పద్ధతులలో ఉండే అంటరాకుండా ఆ సమస్యల్ని పట్టించుకునే పరిస్థితి లేకపోయేది. ఊళ్ళల్లో ఎంత అస్పృశ్యత జరిగినా, ఎంత నిర్బంధాలు జరిగినా, ఎన్ని దుర్మార్గాలు జరిగినా కమ్యూనిస్ట్ పార్టీగా ఆలోచించి వాటిని చేయగలిగితే చేయడం తప్ప మనం దాన్ని నిర్మూలించడం కోసం చేయాల్సింది ఏమిటి అనేది చేయటంలో ఆనాడు ఇప్పుడు ఆలోచించలేదు. కానీ అంత ఆ స్థితి నుంచి మొత్తం కూడా అదంతా తప్పని దాన్ని కరెక్ట్ చేసుకొని ఈ పద్ధతుల నిర్ధారణకు రావడం అనేది ఒక చారిత్రాత్మక నిర్ణయం. అది ఒక మోడల్ చెప్పాల్సి వస్తే, సిపిఎం ప్రయాణంలో ఒక కీలకమైన మలుపు. అట్లా పార్టీని ఆ రకంగా తీర్చిదిద్దడంలో, సరియైన పద్ధతులు నడిపించడంలో జరిగే దాంట్లో ఆయన ప్రతి దాంట్లో కూడా కీలకమైన పాత్ర నిర్వహించిన పరిస్థితి. అక్కడే కాదు, యూపీఏ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంలో అంతకుముందు హరికిషన్ సింగ్ సుర్జీత్ గారి కాలంలో అన్ని పార్టీలని కాంగ్రెస్కు వ్యతిరేకంగా ఏకం చేయడంలో, సంకీర్ణ ప్రభుత్వాలు ఏర్పాటు చేయడంలో, తర్వాత బీజేపీకి వ్యతిరేకంగా చేయడంలో ఆయన పాత్ర చాలా కీలకంగా ఉండేది. ఆయన తర్వాత ఏచూరి మొత్తం అన్ని పార్టీలను ఏకం చేసి బీజేపీకి వ్యతిరేకంగా నిలబెట్టడంలో, మొత్తం కాంగ్రెస్ ఇతర పార్టీలను కలిపి యూపీఏ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంలో చాలా కీలకమైన పాత్ర నిర్వహించాడు. కీలక పాత్ర నిర్వహించడమే కాదు, మనం బలపరుస్తున్నాం, ఈ ప్రభుత్వం ఉన్నది, ఈ ప్రభుత్వం ద్వారా మనం ప్రజలకు ఏమేమి చేయగలం అని ఆలోచించి, ఒకటి అటవిక చట్టం, అటవీ హక్కుల చట్టం, రెండోది ఈ మన ఏంటి
ఉపాధి హామీ పథకం,
ఉపాధి హామీ చట్టం, తర్వాత రికార్డ్స్ ఆఫ్ రైట్స్, ఇది మనం ఇది సమాచారం కావాలంటే సమాచార హక్కుల చట్టం,
RTI, right to information act.
సమాచార హక్కుల చట్టం, వీటితో పాటు ఇంకొకటి రెండు ఉన్నాయి. ఈ మొత్తం కలిపి 5-6 చట్టాల్ని పెట్టి ఆ చట్టాల్ని వాళ్ళతో సంప్రదించి వాళ్ళతో ఒప్పించి పార్లమెంట్లో పెట్టి దాన్ని ఆమోదింపజేయడంలో చాలా కీలకమైన పాత్ర సిపిఎం పార్టీ. సిపిఎం పార్టీకి నాయకుడిగా ఆయన పాత్ర చాలా రచించడంలో కానీ, ప్లాన్ చేయడంలో కానీ, ముందు ప్రతిపాదన చేయడంలో వీటన్నిటిలో కూడా చాలా కీలకమైన పాత్ర నిర్వహించాడు. అది చిన్న విషయం కాదు. ఉపాధి హామీ చట్టాన్ని తీసుకురావడం అంటే వాళ్ళు చెప్పేశారు, సోనియా గాంధీ అయితే ఫ్రీ హ్యాండ్ ఇచ్చేసింది, ఏదన్నా మీరు తయారు చేసి మీరు పెట్టండి, మాకు అభ్యంతరాలు మీకు చేస్తామని చెప్పారు. అట్లా ఒక మలుపు తీసుకురావడంలో యూపీఏ ప్రభుత్వాన్ని ఒక సరి అయిన పద్ధతిలో రైతులకు సంబంధించి, సామాన్య ప్రజలకు సంబంధించి ఏమేం చేయగలను ఆలోచించి ఆ చట్టాన్ని తీసుకురావడంలో చాలా కీలకమైన పాత్ర సిపిఎం పార్టీ నిర్వహించింది. సిపిఎం పార్టీకి నాయకుడుగా ఆయన కీ రోల్ ప్లే చేశాడు. అదే కాదు, మొత్తం బీజేపీకి వ్యతిరేకంగా బీజేపీని ఎండగట్టడంలో ఉపన్యాసాల ద్వారానే కాదు, తర్వాత రచనల ద్వారా ఆయన బీజేపీని ఎన్ని కోణాలలో, అది ఆర్ఎస్ఎస్ దాని యొక్క స్వభావం, బీజేపీ ఏంటి, దాని రూపాంతరం ఎలా చెందింది, వాళ్ళ ప్రమాదాలు ఏంటి, ఇలాంటి విషయాల్ని తెలియజేయడంలో 4-5 గ్రంథాలు రచించాడు. అదే కాదు, ఆయన రాజ్యసభకు 2 సార్లు ఎన్నికయ్యాడు. 2 సార్లు ఎన్నికైన తర్వాత రాజ్యసభలో ఆయన ఉపన్యాసం ఒకటి కేంద్ర ప్రభుత్వం యొక్క ఆర్థిక విధానాలు, రెండోది కేంద్ర ప్రభుత్వం యొక్క మతతత్వ విధానాలు. వీటి మీద ఆయన ఎప్పుడు కూడా ఆయన ఉపన్యాసాలు ఉండేవి. ఈ ఉపన్యాసాలన్నీ కూడా ఎడ్యుకేటివ్ ఉండేవి. అసలు ఆయన ఉపన్యాసం చెప్తుంటే పిన్ డ్రాప్ సైలెన్స్, మొత్తం సబ్జెక్ట్ ఉంటుంది ఆయన దగ్గర. ఏదో ఊకదంపుడు ఉపన్యాసం కాదు, ప్రతి వర్డ్కే విలువ ఉంటుంది, అర్థం ఉంటుంది. ఒక వర్డ్ చెప్పిండంటే దానికి చాలా బ్యాక్గ్రౌండ్ ఉంటుంది. అంత ఆచి తూచి అంత క్యాలిక్యులేటెడ్గా ఉపన్యాసం ఉండేది. దాన్ని అందరూ కూడా వినేవాళ్ళు. అసలు ఆయన ఉపన్యాసం చేస్తుంటే ఇతర పార్టీ వాళ్ళ చప్పట్లు కొట్టిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. ఈ ఉపన్యాసాల గురించి అద్వానీ ఒక మాట చెప్పాడు ఈయన గురించి. ఈయన పార్లమెంట్లో సమావేశంలో పాల్గొని ముందు బయటికి వస్తుంటే అద్వానీ ఎదురుపడ్డాడట. అద్వానీ ఎదురుపడి నమస్కారం నమస్కారం తర్వాత నువ్వు ఒక 10 సంవత్సరాల ముందు రావాల్సి ఉంటివి, ఆలస్యమైన అన్నాడట. అంటే టైం తీసుకొని ఎందుకు నీకు కరెక్ట్ టైంకి వచ్చింది కదా అన్నాడట. అది కాదు, 10 సంవత్సరాల క్రితం వస్తే నీ ఉపన్యాసాల యొక్క సారాంశాన్ని ఇంకా ఎక్కువ వంట పెట్టించుకోవడానికి పనికి వచ్చేది అందరికీ. నీ ఉపన్యాసాలన్నీ నేను స్వయంగా వింటాను. నీ ఉపన్యాసాలు వినటం అంటే తెలియని విషయాలు తెలుసుకున్నట్టే ఉంటుంది. అంటే ఎడ్యుకేట్ కావడానికి చాలా అవకాశం ఉంటుంది. అందుకని నీ ఉపన్యాసాలు నేను వింటాను. నువ్వు 10 సంవత్సరాల ముందు వస్తే ఇంకా దేశం గురించి, దేశ సమస్యల గురించి ఎలాబరేట్ చేసి మొత్తం ఒక ఎన్లైటన్గా ఉండేది అన్నాడట. అంటే అద్వానీ ఎవరు? ఆయన బీజేపీ మీద, ఆర్ఎస్ఎస్ మీద నిత్యం దాడి చేసేది ఆయన. కానీ ఆయన ఎదురుపడి ఆ మాట చెప్పిండంటే ఆయన సీతారాం ఏచూరి వ్యక్తిగతంగానే సమస్య కాదు, ఆ పట్టిమ, ఆ సబ్జెక్టు మీద ఉన్న పట్టు, లేదా సబ్జెక్టుని లైవ్లీగా అంటే సజీవంగా నిలపటంలో ఆయన పాత్ర చాలా కీలకమైంది. ఒప్పించడం చెప్పడమే కాదు, చెప్పడమే కాకుండా ఒప్పించడంలో కూడా ఉంటుంది. ఒప్పించాలంటే తను చెప్తున్న విషయాన్ని ఎదుటివాడు పని కట్టుకొని చూసేటట్టు ఉండాలి, ఇటువైపు చూసేటట్టు ఉండాలి. అంటే ఆసక్తిని కొలిపే పద్ధతిలో ఉండాలి సబ్జెక్టు. అదే సందర్భంలో వాళ్ళకి నచ్చేటట్టు కూడా ఉండాలి. సబ్జెక్టుని వాళ్ళకి ఎక్కించడంలో నచ్చేటట్టు కూడా ఉండాలి. ఆ సబ్జెక్టుని ఈ రెండు రకాలుగా చేయడంలో ఆయన చాలా నిష్ణాతుడు, మినహాయింపే లేదు. ముందు ఆయన ఆడియన్స్ని ముందు ఆకట్టుకుంటాడు. ఆకట్టుకున్న తర్వాత నెక్స్ట్ సబ్జెక్టులోకి వెళ్ళిపోతాడు. అతనుకున్న పద్ధతి అది. అట్లా రాజ్యసభలో 2 సార్లు చేసి అమోఘమైన ఉపన్యాసాలు ఇచ్చాడు.
మతత్వం మీద, అట్లాగే బీజేపీకి వ్యతిరేకంగా ఫైట్ అవుట్ చేయడంలో చేయాల్సింది ఏమిటి, కమ్యూనిస్ట్ పార్టీలు చేయాల్సింది ఏంటి, ఇతర పార్టీలు చేస్తే దాని యొక్క పూర్వం ఎటు తీసుకుపోతుంది దేశాన్ని, అది ఎట్లా దేశానికి ప్రమాదకరం, ఈ విషయాన్ని ఎడ్యుకేట్ చేయడంలో కూడా చాలా పరిణితి చెందిన నాయకుడు ఆయన. దీంతోపాటు ఇంకా ఆయన గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సి వస్తే, రాజ్యసభలో ఆయన రెండోసారి పూర్తయిన తర్వాత రిలీవ్ అవుతుంటే అసలు అందరూ, కొంతమంది అయితే ఏడ్చారు, ఇతర పార్టీలకు సంబంధించిన వాళ్ళు ఏడ్చారు, రిలీవ్ కావద్దు అని పార్టీకి అప్పీల్ చేశారు. ఏమనంటే మళ్ళీ ఈసారి కూడా మళ్ళీ ఒకసారి ఆయన్ని రాజ్యసభకు పంపటం మంచిదని చెప్పి అడిగారు. ఓపెన్గా పార్లమెంట్లో అప్పీల్ చేశారు, ఏడ్చారు. అంటే మనం అర్థం చేసుకోవాల్సింది, ఒక వ్యక్తి మార్క్సిస్టే, కమ్యూనిస్టు, అందులో మీద లేదు. కమ్యూనిస్టులు అంటే, కమ్యూనిజం అంటే ప్రేమించిన వాళ్ళు లేదు, అభిమానించిన వాళ్ళు కూడా, వ్యతిరేకించే వాళ్ళు కూడా ఆ రకమైన పద్ధతుల్లో అప్రిషియేట్ చేయడం కానీ, ఆ పద్ధతుల్లో ఆయన్ని మళ్ళీ తిరిగి తీసుకురామని చెప్పడంలో కానీ ఉంది అంటే వాళ్ళందరి అభిమానాన్ని చూరగొన్నట్టే కదా. అంటే ఒక మాటలు చెప్పాలి, అజాత శత్రువు అని మనం చెప్పుకోవచ్చు మనం. ఆయన వర్గ పోరాటాన్ని చేసే నాయకుడు అయినప్పటికీ, వర్గాలకు వ్యతిరేకంగా పోరాటం చేసే నాయకుడు అయినప్పటికీ, ఆ వర్గాలకు సంబంధించిన వాళ్ళు అప్రిషియేట్ చేసే స్థితిలో ఆయన పోరాట పట్టిం ఉండేది అనేది మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంత ప్రత్యేకత అది మనకి సుందరయ్య గారు ఉన్నప్పుడు కనపడుతుంది. ఆయన అంతే, ఆయన కనుక లేచి మాట్లాడుతుంటే పిన్ డ్రాప్ శైలికి ఉండేది. ఒక్కోసారి ఏ 12 గంటలు 18 గంటలు ఏకదాటి ఉపన్యాసం చేసినా నెహ్రూ కదలకుండా కూర్చొని పరిస్థితి ఉంది. ఆయన దగ్గర నుంచి చాలా నేర్చుకునే అవకాశం ఉంటుంది అనేది నెహ్రూ గారు చెప్పాడు. ఆయన ఉపన్యాసం ఏంటంటే ఆయన దగ్గర నుంచి వచ్చినంత నేర్చుకునే అవకాశం ఉంటుంది, మనం తెలుసుకోవాల్సిన అవసరం లేకుండా మనం ఈయన ద్వారానే మనం తెలుసుకునే అనేక విషయాలు తెలుసుకోవచ్చు అనే పద్ధతిలో ఆయన కామెంట్ చేసిన సందర్భాలు ఉన్నాయి. అట్లా ఏ చరిత్ర కూడా అంతే పరిస్థితి. అట్లాగే ఇంకా మన ఆయన వ్యక్తిత్వాన్ని గురించి చెప్పాల్సి వస్తే, ఆయన కొన్ని సమస్యల మీద పార్టీలో ప్రతిపాదన చేస్తే, కొన్ని సమస్యలు అంటే ఇప్పుడు నేను ఇందాక చెప్పాను కదా, ఇది ఒక వర్గ పోరాటం అంటే ఆర్థిక పోరాటాలే కాదు, సామాజిక పోరాటాలు కూడా చేయాల్సిన అవసరం. దాని మీద కూడా పెద్ద ఎత్తున ఫైట్ చేయాల్సి వచ్చింది. ఒక్కోసారి వెనక్కి పోవాల్సిన పరిస్థితి కూడా వచ్చింది. కాంగ్రెస్తో కలిసి మనం ఫ్రంట్ ఏర్పాటు చేసి బీజేపీ ఓడించాలనే పద్ధతిలో ప్రతిపాదన చేస్తే దాన్ని వ్యతిరేకించిన పరిస్థితి కూడా ఉంది.
ఒక్కోసారి పార్టీలో తనకు వ్యతిరేకంగా అభిప్రాయం వచ్చినా సరే తన అభిప్రాయాన్ని ఒప్పించి మెప్పించి కన్విన్స్ చేసి అది ఎట్లా కరెక్ట్ అని చెప్పి చేయించుకునే ఓర్పు, నేర్పు, సహనం, ఆ సైద్ధాంతిక పటిమ ఆయనలో ఉంది అనేది మనం ప్రధానంగా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అట్లాగే ఆయనకి సంబంధించి ఆయనకి మొదటి భార్య ఉంది, ఇద్దరు కొడుకు ఒక కూతురు. సరే, తర్వాత వాళ్ళు ఇద్దరు విడిపోయారు, ఇద్దరు అనుకుని విడిపోయారు. దాని తర్వాత భార్యను చేసుకున్నారు, ఇంకో ఆమె చేసుకుంటూ. ఆమె చాలా గొప్ప వ్యక్తి, ఆమెకి ఒక అబ్బాయి. ఇప్పుడు రెండో భార్య కూతురు కూడా ఇక్కడికే వస్తుంది, ఎన్నో ఉంటుంది. ఆయన కుటుంబానికి సంబంధించిన నేపథ్యం అది. అక్కడ ఒక కొడుకేమో మన కరోనా సమయంలో చచ్చిపోయాడు. అయితే నేను ఫైనల్గా చెప్పదలుచుకున్న పాయింట్ ఏంటంటే, అతను ఒక రాజకీయవేత్తే కాదు, సిద్ధాంతవేత్త, కలమనిస్టు, అట్లాగే మంచి కళాకారుడు, కళాహృదయం, కళాకారుడు, కళా తపస్వి. ఒక్క మాట చెప్పాలి చెప్తే ఆయన
బహుముఖ ప్రజ్ఞాశాలి.
బహుముఖ ప్రజ్ఞాశాలి. అంటే సవ్యసాచి అంటారు. సవ్యసాచి ఏ రంగాన్ని పెట్టినా అతను అందులో ప్రమేయం లేదనే క్వశ్చన్ లేదు. అదొక పెద్ద విజ్ఞాన ఖని, అందులో ఏదైనా అడుకోవచ్చు మనం. అట్లా ఏంటంటే ఆయన దగ్గర నుంచి నేర్చుకోవాల్సింది ముఖ్యంగా ఒక కమ్యూనిస్టుగా ఎట్లా బతకాలి, కమ్యూనిస్ట్ పార్టీగా తాను బతకడం కాదు, కమ్యూనిస్ట్ పార్టీని ఎట్లా బతికించాలి, దాన్ని ఎట్లా ముందు తీసుకెళ్ళాలి ఆలోచించడంలో ఆయన చాలా ఆదర్శంగా మనం తీసుకోవడానికి అవకాశం ఉంది. ఆయన ఆదర్శంగా తీసుకోవాలి. ఎందుకు చెప్తానంటే ఈ మాటకి ఇంకా బేస్ ఏంటంటే, ఆయన అగ్రవర్ణంలో పుట్టాడు. ఆయన వర్గ లక్షణం ఏంటంటే దోపిడీ ఆయన వర్గ లక్షణం, పెత్తందారితనం, దోపిడీ, దౌర్జన్యాలు ఈ లక్షణం కలిగిన వర్గం అది. అందులో పుట్టి సామాన్య ప్రజలకు అనుకూలంగా పనిచేయటం అనేది చిన్న చిన్న విషయం కాదు. అందులో ఇలాంటి కష్టాలు, బాధలు అన్నీ కూడా ఒత్తిళ్ళు అని తట్టుకొని నిలబడి మొత్తం చేయడం అనేది చిన్న విషయం కాదు. అంటే తాను ఏదైతే దోపిడీ వర్గ స్వభావం ఉందో ఆ కుటుంబంలో పుట్టాడో ఆ దోపిడీ వర్గ స్వభావాన్ని పక్కన పెట్టేసి కార్మిక వర్గ దృక్పథాన్ని తను జీర్ణించుకొని, ఒంటికి జీర్ణించుకొని పని జీర్ణించుకోవడం ద్వారానే ఆ రకంగా పనిచేయగలిగాడు. ఇది చాలా కీలకమైన విషయం. దీన్ని కమ్యూనిస్ట్ అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఆదర్శంగా తీసుకోవాలి. కమ్యూనిస్ట్ అంటే ఇట్లుండాలి.
కమ్యూనిస్టులు అంటే ఆ వర్గంలో పుట్టి మళ్ళీ ఆ వర్గ లక్షణాలే ఉండి ఇది అది చేయలేక దాన్ని చేస్తూ దీన్ని చేస్తూ అంత ఉండే పరిస్థితి రాకూడదు. ఇంకా స్పష్టంగా చెప్పాల్సి వస్తే కమ్యూనిస్టు ఉద్యమంలో లీడ్ చేసే నాయకత్వం పైనుంచి కింది వరకు కూడా తాము ఏ వర్గంలో పుట్టినా కార్మిక వర్గం కోసం పనిచేయాలనే దృక్పథం ఒంటి నిండా రంగరించుకోకుండా, ఒంటిని జీర్ణించుకోకుండా పనిచేయటం అసాధ్యం, అసంభవం. నువ్వు కమ్యూనిస్టుగా రాణించడం కూడా కష్టం. అందుకనే మావగారు చెప్పిండు ఏంటంటే, ముందు నువ్వు తీర్చిదిద్దుకో, ఒకరిని తీర్చిదిద్దడం కాదు, సమాజాన్ని తీర్చిదిద్దడం పక్కన పెట్టు, ముందు నిన్ను నువ్వు తీర్చిదిద్దుకో, నువ్వు కమ్యూనిస్ట్గా తయారుగా ముందు తయారు కావాలంటే నీలో ఉన్న లక్షణాలన్నీ కూడా దుర్లక్షణాలను వాటికి వ్యతిరేకంగా పోరాడు, నీలో ఉన్న ఛాందసవాదాలకు వ్యతిరేకంగా పోరాడు, నీలో ఉన్న దోపిడీ లక్షణాలు ఏమనంటే వాటికి వ్యతిరేకంగా పోరాడు, వాటన్నిటి మీద నీ ఎంత నువ్వు పోరాటం చేసి వాటిని నీ నుంచి తొలగించుకొని కార్మిక వర్గ దృక్పథానికి సిద్ధంగా దాన్ని అలవర్చుకో. అప్పుడు మనం బయట వాడిని ఉద్ధరించడానికి, సమాజాన్ని ఉద్ధరించడానికి పనికి వస్తుంది అని మా స్పష్టంగా చెప్పాడు. తన అనుభవం నుంచి చెప్పాడు. తానుగా ఎట్లా ఆ రకం మధ్యతరగతి కుటుంబాన్ని పుట్టినవాడు ఎట్లయితే విప్లవకారులు తయారయ్యారని చెప్పడానికి ఉదాహరణ అనేక ఉదాహరణతో ఆయన చెప్పడం జరిగింది. అట్లాగే మీకు ఒక విషయం చెప్పాల్సి వస్తే, పేద కుటుంబంలో పెట్టినా ఉన్నత కుటుంబంలో పుట్టినా కార్మిక వర్గ రక్షణ వీడికి కానీ వాడికి కానీ ఇద్దరికి సంతరించాలి అంటే కమ్యూనిస్టుగా మారాలి, ఆ ఎక్సర్సైజ్ చేయాలి. కానీ పేద కులంలో పుట్టిండు కాబట్టి కార్మిక వర్గ దృక్పథం ఉంటుందని కానీ, లేకపోతే ఉన్నత కుటుంబంలో ఉంటాడు పుట్టాడు కాబట్టి ఆ దోపిడీ లక్షణాలు ఉంటాయని కానీ మనం అనుకోకూడదు. పేద కుటుంబంలో పుట్టిన వాడికి ఆ లక్షణాలు రావచ్చు, అందులో పుట్టిన వాడికి ఈ లక్షణాలు రావచ్చు, రెండు ఉన్నాయి. దానికి ఒక ఉదాహరణ చెప్తాను నేను. చెవ్వెల్లై తర్వాత మన వాడు రష్యా.